ఈ విమలాదిత్యుణ్ణి పూజిస్తే ఎలాంటి వ్యాధి అయినా ఇట్టే నయమవుతుందట. కాశీ క్షేత్రాన్ని దర్శించుకోవాలన్న తలంపు మన మనసులోకి వస్తే మన సకల పాపాలు నశిస్తాయని అంటారు. కాశీలో విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి, డుంటి గణపతి తదితరులంతా ఉంటారు. వీరితో పాటు సూర్యుని ఆలయాలు పన్నెండు కూడా ఉన్నాయి. ఆసక్తికర విషయం ఏంటి అంటే ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క పేరుతో ఇక్కడ సూర్య భగవానుణ్ణి పిలుస్తూ ఉంటారు. వీటిలో విమలాదిత్యుడి ఆలయం చెప్పుకోదగినది. దీని కథ ఏంటంటే, పూర్వం విమలుడు అనే రాజు కుష్టి వ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. మందులు, పూజలు, వ్రతాలంటి వంటివేమీ ఆయనను ఆ వ్యాధి నుంచి బయట పడవేయలేకపోయాయి. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన విమలుడు భార్యా బిడ్డలను వదిలేసి కాశీ క్షేత్రానికి వెళ్ళిపోయాడు. కాశీ పట్టణంలో ఆదిత్యుని రూపాన్ని ప్రతిష్ఠించి ఎంతో భక్తి శ్రద్ధలతో విమలుడు ఆరాధించేవాడు. ప్రతిరోజు గంగా స్నానం చేసిన వెంటనే ఆదిత్యునితో పాటు శివుడిని సైతం అభిషేకిస్తూ ఉండేవాడు. విమలుని తపస్సుకి సంతుష్టుడైన సూర్య భగవానుడు ఆయన ముందు ప్రత్యక్షమై కుష్టు వ్యాధి నుంచి బయటపడేస్తాడు. విమలుడు ప్రతిష్ఠించి పూజించిన మూర్తి కాబట్టి ఆ ఆలయంలోని సూర్య భగవానుడికి విమలాదిత్యుడు అనే పేరు వచ్చింది. ఈ విమలాదిత్యుడిని పూజిస్తే భయంకరమైన వ్యాధులు కూడా ఇట్టే పోతాయి అని నమ్మకం. నిత్యం విమలాదిత్యుడిని పూజిస్తే సకల రోగాల నుంచి విముక్తితో పాటు మానవుని దుఃఖానికి కారణమైన దారిద్ర్య బాధలు, సంసార దుఃఖాలు ఉండవని చెబుతారు.